Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే హైదరాబాద్ సిటీ మొత్తం తిరిగేద్దాం అనుకుంటున్నాను, నైట్ వ్యూ ఎలా ఉండిద్దా అని చూడ్డానికి. సో నేనైతే ట్రిప్ స్టార్ట్ చేశాను, మీరు నాతో పాటు చూసేయండి. నా ప్లాన్ అయితే కేబుల్ బ్రిడ్జికి వెళ్ళడం. సో మేమైతే 2 బైక్స్ వేసుకొని 2 ఫ్యామిలీస్ అయితే వెళ్ళిపోయాము. సో మేము కూకట్పల్లిలో స్టార్ట్ అయ్యి అటు నుంచి Rainbow Vistas via Yashoda hospital, Hitech City, Rayadurg to cable బ్రిడ్జికి వెళ్ళాము. చూడండి మధ్య మధ్యలో వ్యూస్ ఎలా ఉన్నాయి, లైటింగ్స్, నైట్ వ్యూస్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నైట్ వ్యూకి వెళ్ళాలి హైదరాబాద్ మొత్తం అని, బట్ ఇప్పటికైతే కుదిరింది. చూడండి నైట్ వ్యూ సూపర్ అంటే సూపర్గా ఉంది. మేము యాక్చువల్లీ మాల్స్ కూడా వెళ్దామని ప్లాన్ చేసాం, కానీ మేము స్టార్ట్ అవ్వడమే 9:30కి అలా స్టార్ట్ అయ్యాము. సో ఏమన్నా మాల్స్కి వెళ్దామన్నా మ్యాక్స్ అన్నీ క్లోజ్డ్ ఉంటాయని ఎక్కడికి వెళ్ళలేదు. యాక్చువల్లీ మనకు అక్కడ దుర్గం చెరువు దగ్గర ఇనార్బిట్ మాల్ ఉండిద్ది కదా, యాక్చువల్లీ అక్కడ ప్లాన్ చేసాము. కానీ అక్కడ మనం గూగుల్లో కొట్టి చూస్తే అది ప్రజెంట్ క్లోజ్ అని చూపిస్తుంది. I mean ఆ రెస్టారెంట్ ఓపెన్లో ఉండిద్ది, బట్ మేము షాపింగ్ అలా చేద్దామన్నా క్లోజ్ అని ఇంకా వెళ్ళలేదు. ఇలా హైదరాబాద్ నైట్ చలికి చాలా అంటే చాలా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట. మేమైతే కేబుల్ బ్రిడ్జ్కి వచ్చేసాము. చూడండి మన జెండా కలర్స్ ఎంత అంటే ఎంత బాగున్నాయి ఒకసారి ఆ లైటింగ్స్. కానీ యాక్చువల్ అంతకుముందు మేము వెళ్ళినప్పుడు అయితే ఇంకా సైడ్స్ కూడా లైటింగ్ ఇచ్చాడు, కానీ ఇప్పుడు ఎందుకో మరి సైడ్స్ తీసేసి ఓన్లీ వాటికి మాత్రమే లైటింగ్ ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, పైన మన జెండా కలర్స్ ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉన్నాయి. యాక్చువల్ మేము అక్కడ ఆగి ఫొటోస్ దిగుదాం అనుకున్నాం, కానీ అక్కడ రోడ్ మీద వెహికల్స్ ఆపడానికి లేదనమాట. అందుకే మేము ముందుకెళ్ళేసి మళ్ళీ రిటర్న్లో వెనక్కి వచ్చేసాము. ఇన్కేస్ అక్కడ ఆగి మనం దిగామంటే అక్కడ మైక్ అనేది మోగుతూ ఉండిద్ది, ఇక్కడ ఎలో లేదు, ఫొటోస్ ఎలో లేదు, ఆపద్దు ఆపద్దు అని. ఇన్కేస్ మనం వినకుండా కూడా ఆపాము అంటే ఖచ్చితంగా ఫైన్ పడిద్ది. మీరు ఇన్కేస్ ఎప్పుడన్నా వెళ్ళి ఫొటోస్ దిగాలి అనుకుంటే బండి స్లోగా వెళ్ళి ఫొటోస్ దిగడమా, లేకపోతే ఒక దగ్గర పార్క్ చేసేసుకొని జాగ్రత్తగా రిటర్న్ మళ్ళీ వెనక్కి వచ్చేసి మనకు సైడ్ పాత్ ఉండిద్ది అనమాట, ఫుట్ పాత్, అక్కడికి వెళ్తూ ఫొటోస్ దిగచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు. కింద చెరువు, పైన బ్రిడ్జ్, కేబుల్ బ్రిడ్జి సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా నాతో పాటు చూసేయండి మన హైదరాబాద్ అందాలని.